మన దేశంలో, రాష్ట్రంలో చాలా చట్టాలు ఉన్నాయి. కాకపోతే నాయకులు, అధికారులు వాళ్ళకి ఎక్కువ అధికారాన్ని కట్టబెట్టే వాటిని మాత్రం ఇంప్లిమెంట్ చేస్తూ, అంటే వాటినే ఎక్కువగా అమలు చేస్తూ, తమకే ఉపయోగం లేని చట్టాలను మాత్రం చాపలో చుట్టి అటక మీద పెడతా ఉంటారు. మాకున్న కుతూహలం కారణంగా చట్టాల మీద కూడా ఒక లుక్ వేద్దాం అనుకున్నాం. ఎప్పుడు చేస్తామో, ఎన్ని చేస్తామో గ్యారంటీ ఇవ్వలేం. కానీ మనకి అంటే ప్రజలకు తెలియాల్సిన చట్టాల మీద కూడా వీడియోలు చేసే ఆలోచన కలిగింది. అందులో భాగంగా ఈ వీడియో చేస్తున్నాం. మీకు నచ్చుతుందని ఆశిస్తూ మీ అరుణ్, Kutuhala Shaala నుండి. The Andhra Pradesh Public service delivery Guarantee Act 2017, అచ్చ తెలుగులో చెప్పాలంటే Andhra pradesh ప్రజాసేవల హామీ చట్టం 2017. 2017 నవంబర్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టి 2018 జనవరిలో గవర్నర్ గారి చేత ఆమోదించబడి అదే నెల గజెట్ అంటే రాజపత్రం విడుదల చేసి అమల్లోకి తీసుకొచ్చిన ఈ చట్టం గురించి చాలామందికి తెలియదనే చెప్పాలి. పుట్టినప్పుడు తీసుకోవాల్సిన బర్త్ సర్టిఫికేట్ల దగ్గర నుంచి చచ్చినప్పుడు అవసరమయ్యే డెత్ సర్టిఫికేట్ల దాకా, పొలం పాస్బుక్లు, హౌస్ ట్యాక్స్ అసెస్మెంట్లు, బిల్డింగ్ పర్మిషన్లు, ఇట్లాంటి వాటన్నిటి కోసం ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతూ అక్కడ పెట్టే క్వైరీలకి సమాధానాలు చెప్పుకోలేక నానాయాతనలు పడే సామాన్యుడికి ఉపకారం చేసే మంచి చట్టమే ఇది. అలాగని వ్యక్తిగత అవసరాలకే కాదు, వ్యాపార అవసరాల కోసం కూడా, అంటే షాపుల లైసెన్సులు, ఇండస్ట్రీ పర్మిషన్లు, బిల్డింగ్ పర్మిషన్లు, ట్రేడ్ లైసెన్సులు, ఇట్లాంటి వాటి గురించి కూడా దీనిలో ఉంది. కాబట్టి మన హక్కుల కోసం ఈ చట్టం గురించి తెలుసుకోవటం మనందరికీ చాలా ముఖ్యం. ముందుగా ఈ చట్టంలోని కొన్ని పాయింట్లు చూద్దాం. ఈ చట్ట ప్రకారం ప్రతి వ్యక్తికి కూడా ప్రభుత్వం నుంచి సేవలు పొందే హక్కు ఉంది. పొందటం అంటే అప్లికేషన్ పెట్టిన 5 ఏళ్లకో 10 ఏళ్లకో కాదు, ఒక నిర్ణీత సమయంలోనే పొందే హక్కు. ఈ చట్టాన్ని అనుసరించి ఏ ఏ సర్వీసులు ఎంతెంత సమయం లోపులో ఇవ్వాలో కూడా ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంటు ఆన్లైన్లో పెట్టాలి. మీకు కావాల్సిన సర్వీస్ని వ్యక్తిగతంగా అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అలా ఆన్లైన్లో కానీ వ్యక్తిగతంగా కానీ అప్లై చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఒక రిఫరెన్స్ నెంబర్ ఇవ్వాలి. అది కూడా ఒక డిజిగ్నేటెడ్ ఆఫీసర్ అంటే ప్రత్యేక అధికారి ఇస్తారు. ఆ తర్వాత మీరు ఆ ఆఫీస్కి వెళ్ళినా మీరు పెట్టుకున్న అప్లికేషన్ మీద ఏమన్నా సమస్యలున్నా ఆ నెంబర్ మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ప్రభుత్వ ఆఫీసులో మీరు ఏదైనా పేపర్ ఇచ్చారనుకోండి, దాన్ని తీసుకుని అవతల పాడేస్తారు, కానీ దానికి ఒక లెక్క పత్రం ఉండదు. తర్వాత మళ్ళీ వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇచ్చారో, ఎవరికి ఇచ్చారో, ఎందుకు ఇచ్చారో వాళ్ళకి ఏమి గుర్తుండదు. కథ మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిందే. కాబట్టి ప్రజలు ఇచ్చే ప్రతి పేపర్కి రిఫరెన్స్ నెంబర్ ఇవ్వడం అనేది చాలా మంచి పద్ధతి. అలా మీరిచ్చిన అప్లికేషన్ని దాని తాలూకు అధికారి నిర్ణీత సమయంలోగా పరిష్కరించాలి.
అలాగే మీరు అంటే అప్లికేషన్ ఇచ్చిన వ్యక్తి, దాన్ని పరిష్కరించే అధికారి ఒకళ్ళకొకరు కలవాల్సిన, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళిద్దరి మధ్యలో ఇందాక నేను చెప్పాను కదా, ప్రత్యేక అధికారి ఆయనకు వారధిలాగా ఉంటాడు. ఒక్కో సమయంలో ఆయనకి సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు కూడా ఉంటాయి కాబట్టి అదేదో నామకే వాస్తా పొజిషన్ కాదు. ఒకవేళ మీ అప్లికేషన్ రిజెక్ట్ చేసినట్లయితే, అంటే ఆమోదించనట్లయితే దానికి గల కారణాలు మీకు అందజేయాలి. మీరు ఆ కారణాలతో ఏకీభవించకపోతే కనుక పై అధికారికి అప్పీల్ చేసుకోవచ్చు. ఆయన మళ్ళా మొత్తం అంతా చెక్ చేసి రికార్డులన్నీ పరిశీలించి వాటికి తగ్గట్టుగా ఆర్డర్ పాస్ చేస్తారు. నిర్ణీత సమయంలో మీ సమస్యని పరిష్కరించలేకపోయినా, సరైన కారణాలు చెప్పకపోయినా ప్రత్యేక అధికారికి జరిమానా కూడా వేస్తారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాకి ఒక కమిటీ, రాష్ట్రం మొత్తం మీద 2 కమిటీలు ఉండి ఈ పబ్లిక్ సర్వీసులు చట్ట ప్రకారం అందుతున్నాయా లేదా అనేది నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలి. ఫైనల్గా ఏ అధికారన్నా కావాలని పనులు డిలే చేస్తున్నా, సరిగ్గా చేయకపోయినా స్టేట్ లెవెల్లో ఉండే కమిటీ ఆయన మీద యాక్షన్ తీసుకోమని కన్సర్న్ డిపార్ట్మెంట్కి, అంటే ఆయన ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడో ఆ డిపార్ట్మెంట్కి చెప్పాలి. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా 90 రోజుల్లోగా ఆ అధికారి మీద చర్య తీసుకోవాలి. కొన్ని ఉదాహరణలు చెప్తే మీకు మరి కాస్త క్లారిటీ రావచ్చు కాబట్టి కొన్ని చెప్తున్నాము మీ క్లారిటీ కోసం. మీరు Land conversion కి పెట్టుకుంటే, అంటే నాలా లాంటివి అప్లై చేసుకుంటే అధికారులు 21 రోజుల్లోగా ఆ పని కంప్లీట్ చేయాలి. లేకపోతే కనుక ఆ సమయం అయిపోయిన తర్వాత సదరు అధికారికి రోజుకి 250 రూపాయలు ఫైన్ పడుతుంది. అలా 25,000 దాకా ఆయన కట్టాల్సి రావచ్చు. ఇదేదో చిన్న అమౌంట్ అని మీరు అనుకోవచ్చు, కానీ అప్లికేషన్కి 25,000 అంటే చాలా ఎక్కువ. ఏదైనా భవనం కట్టుకోవాలంటే వ్యక్తిగత భవనం 15 రోజుల్లోగా దాన్ని ప్లాన్ అప్రూవ్ చేయాలి. లేకపోతే ఆ సమయం అయిపోయాక సదరు అధికారికి రోజుకి ఇందాక చెప్పినట్లుగా 250 రూపాయలు ఫైన్ పడుతుంది. అలాగే ఆయన 25,000 దాకా కట్టాల్సి రావచ్చు. సిటీల్లో ప్రాపర్టీ ట్యాక్స్ లేదా కొత్త అసెస్మెంట్కి అప్లై చేసుకుంటే 15 రోజుల్లోగా ఆ పని అవగొట్టాలి. లేకపోతే ఆ 15 రోజులు అయిపోయిన తర్వాత ఆ అధికారికి రోజుకి 50 రూపాయల ఫైను. మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుంటే మీరు అప్లికేషన్ పెట్టుకున్న 24 గంటల్లో దాన్ని సబ్ రిజిస్ట్రార్ రిజిస్టర్ చేయాలి. లేకపోతే ఆయనకి కూడా రోజుకి 50 రూపాయల ఫైను. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 74 ఐటెంల లిస్ట్ ఉంది. లింకు కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నా, ఒక లుక్ వేయండి. చట్టాలను గురించి తెలుసుకోవడం, వాటిని వినియోగించుకోవడం మనకు ఖచ్చితంగా తెలియాలి. లేకపోతే ఆఫీసుల చుట్టూ అలా తిరుగుతూనే ఉంటాం కానీ పనులు మాత్రం అవ్వవు. కాబట్టి ఒక యాక్టివ్ సిటిజన్గా ఉండటం, చట్టాల మీద అవగాహన పెంచుకోవడం ప్రజాస్వామ్యంలో మనందరి బాధ్యత.
అలాగే ఈ వీడియో వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఒకవేళ ఎక్కువ మందికి ఇది చేరితే కనుక మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారని భావిస్తూ చట్టాల మీద అవగాహన పెంచడానికి మరి కాస్త ప్రయత్నిస్తాం. ఇదే చట్టాన్ని ఇంకా లోతుగా కావాలంటే మరో వీడియోలో కూడా చెప్తాం. మా ఈ చిన్న వీడియో మీకు కొత్త విషయం చెప్పిందని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్.